Hi guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో డైలీ వ్లాగ్స్ తీసుకోక చాలా రోజులు అయిందిగా. సో ఈరోజు నుంచి అయితే కంటిన్యూగా వస్తాయి, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లేచిన దగ్గర నుంచి నా పని అయితే మొదలైతే అయిందండి. పాలండి, టీ కోసం పాలు పెడుతున్నా. సో ఫస్ట్ అయితే గ్యాస్ క్లీన్ చేసేస్తా. గ్యాస్ క్లీన్ చేయకుండా అసలు ఏ పని చేయొద్దంట గ్యాస్ దగ్గర. అంతా శుభ్రంగా చేసుకొని నెక్స్ట్ అయితే పని అయితే స్టార్ట్ చేస్తాను. గిన్నెలు కూడా నానబెట్టేసి అవి కూడా తోమేయాలి. స్టార్టింగ్ చేసే పని ఇదే అండి. బయట ఊడ్చలేసి ముగ్గు అయితే వేసేసాను, అయిపోయింది. లోపలికి వచ్చాక ఫస్ట్ గ్యాస్ శుభ్రం చేసేసి టీ పెట్టేసి ఒక సైడు ఆల్మోస్ట్ గిన్నెలన్నీ కడిగేసుకుని, గిన్నెలు కడిగేలోపు టీ అయిపోద్ది కదా. సో అందుకే టీ అయితే పెడతానండి. మా వారు పాలు తీసుకురావడానికి వెళ్ళారు. డైలీ పాలు వస్తాయి కదా మనకు, కాస్త తీస్తానండి అందులో నుంచి. సో అవి ఇప్పుడు టీ పెట్టుకుంటున్నాము. టీ పొడి అయిపోయిందండి, తీసుకొచ్చారు. ఇందులో అయితే పోసేసుకోవాలి. నేను బార్గుడి టీ పొడిని మిక్సింగ్ చేస్తానండి, చక్కెర గోల్డ్ రెండు కలిపి బాగుంటుంది. పాలు అయితే వచ్చినాయండి, టీ మరిగిపోతుంది కదా, ఆలోపు అయితే పాలు కూడా వేడి చేసేస్తే పని అయిపోతుంది. సో చల్లబడిపోతాయి కదా, తోడు తొందరగా పెట్టచ్చు. మధ్యాహ్నానికి పెరుగు కావాలి కదా. సో ఇలా వడగట్టుకుంటే ఇందులో ఏమైనా ఉంటాయి కదండి, అవన్నీ అయితే ఇందులో ఉండిపోతాయి కదా. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. టీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. పాలు పెట్టేస్తే పని అయిపోద్ది కదా. నాకు అస్సలు గిన్నెలు పొద్దున్న లేసి కడగాలంటే ఇబ్బంది అవుతుంది. అంతకుముందు డైలీ నైట్ కడిగేదాన్ని, ఇప్పుడు బద్దకిస్తుందిగా కడగచ్చు.
కొన్ని ఉన్నాయి తొందరగా కడిగేసేసి వంట చేసేయాలి. సో అక్షర బాక్స్ తీసుకెళ్తుంది కదా స్కూల్కి. కమిపోతుంది కవరు, వేడిగా ఉన్నది. తీసి అక్కడ నుంచి నాప్కిన్ తీసి ఆ బొట్లు అవి తీసి. ఇట్లా వీడియో ఆన్ చేయి. మొత్తం బంద్ చేయకు పూర్తిగా. తీసుకో. అర డజన్. మొన్న 10 రూపీస్ ఇవ్వాలన్నయ్య నువ్వు నాకే. ఆ రోజు అర డజన్ తీసుకున్నాం కదా. పేస్ట్ ఇది అనమాట, సెన్సోడిక్ పేస్ట్ కూడా ఇస్తారండి దాంతోపాటు పేస్ట్. సో పళ్ళలో బ్లడ్ వస్తుందండి చిగురులో, అందుకే ఇదైతే ఇచ్చారు డాక్టర్లు. చెట్టు పువ్వు చూడండి సూపర్గా ఉంది. 1 వీక్ అయిందండి పూసి అలానే ఉంది, వస్తుంది. బయట వ్యూ బాగుంది. 3-4 డేస్ నుంచి అసలు ఎండే రావట్లేదు కదా, ఈరోజు వస్తుందన్నమాట. మా కుక్క చూడండి ఎంత బాగా పడుకుందో. పడుకున్నాను. సో ఇప్పుడైతే గ్యాస్ మీద అన్నం పెట్టేసానండి. అన్నం అయ్యేలోపు అయితే టీ అయితే తాగుదాం. టీ తాగుతున్నానండి. అన్నం పెట్టేసాను కదా. టీలో చపాతీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే చపాతీ వేసుకుని తింటా టీలో. సూపర్ కాంబినేషన్ చపాతీ టీ బాగా ఇష్టం అండి ఇట్లా వేసుకోవాలంటే. చూడండి సూపర్గా ఉంటుంది. అయితే టీ అయితే తాగేద్దాం. ఈరోజు అయితే బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు అవి అయితే తీసి ఉతుకుతానండి. సో కాస్త ఎండ కొడుతుంది కదా, రోజు ఇంత నెగ్లిజెన్స్ అయిపోతుంది. ఇదిగోండి మా వాళ్ళు గొడవలు పడి దిండు కవర్లు కూడా చించేస్తున్నారు. తల్లి తండ్రి కూతురు మాత్రం ఇద్దరే అండి. కూరగాయలు తీసుకురావడానికని బయటికి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు వచ్చేలోపు మిగతా పని అయితే చేసుకుందాం, ఖాళీగా ఉండడం ఎందుకు, స్కూల్ టైం అవుతుంది అక్షరాకి. చిన్న బెడ్షీట్లే వేస్తానండి, పెద్ద వేయను, ఎందుకంటే ఇక్కడ మలచడానికి బాగాలేదు, బెడ్కి సరిగ్గా రాదు అందుకే.
2 డేస్కి ఒకసారి బ్లాంకెట్ ఖచ్చితంగా తీసి పడేస్తాను, అంటే తీసి ఉతికేస్తాను అనమాట. మారుస్తా ఖచ్చితంగా. ఎందుకనంటే బయట నుంచి వచ్చి మంచం మీద ఎక్కి మంచం మీద పడుకుంటారు కదా పిల్లలు, సో అందుకే మామూలు గొడవలు పడితే దిండ్లతో కొట్టుకుంటారండి. సో 5 డేస్లలో ఊరు వెళ్తున్నానండి. సో అత్తయ్యకైతే కంటి ఆపరేషన్ అయింది. సో ఆమెకు వంట చేయకూడదు కదా, సో తనకోసం ఫస్ట్ రూమ్ అయితే కంప్లీట్ చేశాను ఊడవటం. సో ఇల్లు మూచేసి ఇల్లు అయితే మప్పు కొడతానండి. డైలీ మప్పు కొడతాను ఇల్లు. కొంతమంది 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి, వీక్లో 2 టైమ్స్ అలా మఫ్ కొడతారు. సో అట్లా ఏం లేదండి, నేను డైలీ మఫ్ కొడతాను. ఎందుకంటే నేను ఎక్కువ బయటికి అటు ఇటు పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా. మళ్ళీ ఒకసారి నీట్గా ఊడ్చేసి మఫ్ కొడతా. ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు ఆలుగడ్డ కర్రీ. రెండే ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చేసారు. ఫ్రై అయితే చేస్తాను, ఆలు ఫ్రై. వెనకాల డోర్ పెట్టిపోతాను. నీళ్ళు కూడా ఆగిపోతున్నాయండి. స్నానం చేపించేసి అక్షరకి వంట చేస్తా. నేను స్కూల్ దగ్గరే తిన్నదండి, బాక్స్ తీసుకెళ్ళలేదు. సో ఇవాళ ఇక్కడే తింటదంట, బాక్స్ తీసుకొని ఫ్రై చేస్తున్నా అండి. కర్రీ చేసేటప్పుడు చూసి మా అమ్మాయి నేను బాక్స్ తీసుకెళ్ళను, అన్నం తినేసి వెళ్తాను అంటాను. తినడానికైనా సరే కర్రీ చేయాలి కదా. ఆనియన్స్ చూడండి వేసాను కదా, కాస్త మగ్గాలి. కొంచెం మగ్గితే మాత్రం ఆయిల్ ఉప్పు వేసి పసుపు వేసి మగ్గిస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా వంటకాలు అయినా సరే చేయమంటే నేను చేస్తానండి, ఓకేనా?
కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ నేను మా అమ్మ దగ్గర ఏం నేర్చుకోలేదండి, ఫోన్లో ఇలా యూట్యూబ్లో అలా చూసే నేర్చుకున్న వంటకాలే చాలా ఉన్నాయి. చిన్నప్పుడు ఏంటంటే అన్నం కూర నార్మల్గా విలేజ్లలో చేసుకున్న కూరగాయలు తప్ప ఏం వచ్చేది కాదు. సిటీకి వచ్చాక అన్నీ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. నిమిషాలు గిన్నెలు ఉన్నాయి కొన్ని చిన్న చిన్నవి, సో అవి అయితే కడిగేస్తాను. ఆ గిన్నెలు అయిపోతే కిచెన్ రూమ్లో ఆల్మోస్ట్ పని అయిపోయినట్టే. వాళ్ళు స్నానం చేసి వచ్చేలోపు నా పని అయిపోతుంది, ఓకేనా? ఒక్క జడ అంటే వేస్తా అండి, ఒక్క జడ. రెండు జడలు వేస్తా అంటే వద్దంటాను చూడండి.
ఇది పెద్ద పెద్ద జుట్టు చూడండి.
కట్ చేపిస్తా, బేబీ కటింగ్ చేపిస్తా అక్షరాల జడ.
బేబీ కటింగ్ ఏం వద్దు నాకు, నాకు ఇట్టుంటే చాలు.
రెండు జడలు మంచిగా అందుతాయి, చాలా బాగా ఉంది కదా.
కాకపోతే నేను ఒక జడ వేసుకుంటా, రెండు జడలు అస్సలు వేసుకోను. ఎందుకంటే నా జడ రెండు జడలు వేసుకుంటే ఊడిపోతుందని చెప్తున్నాను.
జడ అయితే వేసాను ఇవాళ, ఒక్క జడ ఏమంటారు కదా, ఇవైతే వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? అయితే అయిపోయిందండి. సో బట్టలు అయితే ఉతికేసాను. సో డాబా పైన అయితే ఆరేసి వస్తా. ఈరోజు బెడ్షీట్ కూడా పెట్టాను కదా ఒకటి, పైన ఆరేసేద్దాం. మబ్బు పట్టింది కదా, ఇదైతే మగ్గు ఉందండి మొత్తం. కుక్క అది ఎంత పడుకొనే ఉంటుంది, దాని జీవితం మంచిది. పైకి ఎక్కాలండి రెండో స్టేర్లో బట్టలు ఆరేసేది. ఇదిగోండి బ్లాంకెట్ ఇక్కడ ఆరేస్తున్నా, ఎందుకంటే పైన ఒకటే ఉంది దండెం, అందుకే ఎవరు లేరు కదా వీళ్ళు, అందుకే ఇదే అనమాట మా డాబా. ఇది ఒక్క దండమే ఉందండి బట్టలు ఆరేసుకోండి. దీని మీద ఆరేసి కొన్ని అయితే దండం మీద ఇక్కడ నుంచి అక్కడ మధ్యలో గ్యాప్ ఇచ్చి అట్లా లాస్ట్ కొన్ని వేసాను. మళ్ళీ కనిపిస్తుందా మీకు? ఎందుకు ఇక్కడ మధ్యలో వేస్తే ఇది ఆగదండి, వెయిట్ ఎక్కువైతే కింద పడిపోతుంది, తీగ మంచిగా లేదు. చూడండి ఇక్కడ కొన్ని ఆరేసాను. ఇదన్నమాట మా డాబా. పైన వేస్తే తొందరగా ఆరిపోతాయి కదా బట్టలు, అందుకే పైకి ఎక్కి మరీ వేస్తాను ఎంత కష్టమైనా సరే. ఇదిగోండి కొన్ని ఇక్కడ గోడ మీద వేసాను. ఇవన్నీ పెద్ద బట్టలు అనమాట, లావుగా ఉంటాయి కదా అవి, గోడ మీద వేసి రాళ్ళు పెట్టేస్తే ఆరిపోతుంది కదా. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు ఇవాళ, అయితే లేట్ అయిపోయింది. సో కిందకైతే వెళ్ళిపోతున్నానండి, మళ్ళీ స్నానం చేసుకోవాలి. ఇప్పుడే స్నానం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడే అన్నం అయితే తింటున్నానండి. ఆలు ఫ్రై చేశాను కదా మార్నింగ్, ఇదే అనమాట. లేట్ అయిపోయింది ఇవాళ, 11:30 అవుతుందిగా.
మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏమేమి కూరలు చేసుకున్నారో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Ammulu vlogs friends. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మన వీడియోస్ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, ఓకేనా? ఇంకే ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్.